సత్యవేడు నియోజకవర్గం టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా తెలుగుదేశం అధినేత నారా చంద్రబాబు నాయుడు కోనేటి ఆదిమూలం ప్రకటించారు. ఈ సందర్భంగా టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కోనేటి ఆదిమూలం ఏడు మండలాలకు చెందిన మండల పార్టీ అధ్యక్షులతో, టీడీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలతో అత్యవసర సమావేశాన్ని వీకేఎన్ కళ్యాణ మండపంలో ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సత్యవేడు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీకి కంచుకోట వంటిదని, టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు పెద్ద మనసుతో నా శ్రమను గుర్తించి నీతి నిజాయితీగా పనిచేస్తున్న దళిత ఎమ్మెల్యేని ఆదరించి సత్యవేడు నియోజకవర్గానికి తెలుగుదేశం ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించడం చాలా సంతోషకరంగా ఉందని కోనేటి ఆదిమూలం మీడియాతో అన్నారు. వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేగా ఉన్న ఈ ఐదేళ్లు ఓ అగ్రవర్ణ సామాజిక వర్ణం వారు నన్ను మానసిక క్షోభకు గురి చేశారని, ఒక ఎస్సీ కాలనీకి చెందిన వాడిని చిన్న చూపుతో ప్రతిసారి అణగదొక్కుతూ వచ్చేవారు అంటూ కాస్త ఆవేదనకు గురై మీడియాతో అన్నారు. రాబోయే ఎన్నికల్లో బడుగు బలహీన వర్గాల వారు, మైనార్టీలు, టీడీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలందరూ కలిసికట్టుగా అత్యధిక మెజార్టీతో తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాలంటూ కోరారు. ఈ కార్యక్రమంలో ఏడు మండలాలకు చెందిన మండల అధ్యక్షులు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, టీడీపీ పార్టీ క్రియాశీలక నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పార్టీని భారీ మెజార్టీతో ఈ సత్యవేడు ప్రాంతం అంటేనే తెలుగుదేశం కంచుకోట అనేటువంటి విషయాన్ని మీరు దృష్టిలో ఉంచుకొని మన పార్టీ నాయకులందరూ కూడా సమిష్టి కష్టపడతారు. మనకున్నటువంటి తక్కువ సమయంలో ఎక్కువ కష్టపడాలా. ఈరోజు మీరు చూసినట్లయితే ప్రియతమ నేత ప్రధానమంత్రి గారు కూడా చూశారు మీరు. ఈ నెల పదిహేడవ తేదీ భారీ ఎత్తున సభ ఏర్పాటు చేస్తున్నారు సిలక చిలకలూరుపేట దగ్గర. వారు కానీ గౌరవ జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కూడా వస్తున్నారు. మన నాయకులు సమిష్టిగా ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం కలిసి కట్టుగా ముందుకు అడుగులేస్తున్న సందర్భంగా మన ప్రాంతం నుంచి కూడా భారీగా ఆ సమావేశం హాజరై సంఘీభావం తెలియజేస్తూ తెలుగుదేశం పార్టీని మళ్ళా అధికారానికి తీసుకొని రావడానికి ప్రతి ఒక్కరు కూడా పూనుకుంటారని మనస్ఫూర్తి తెలియజేసుకుంటూ, మరి ఈరోజు హఠాత్తుగా ప్రకటించిన వెంటనే ఎందుకు మిమ్మల్ని పిలుస్తున్నాం, మా నాయకులు కూడా చాలామంది అంటే టైం లేదు కాబట్టి చాలామంది హాజరు కాలేకపోయినప్పుడు కూడా దాన్ని వక్రీకరించాల్సిన అవసరం లేదు. మనందరం కుటుంబ సభ్యుల మాదిరి ఉంటాం, అందరినీ కూడా కలుపుకుని పోతాం. ప్రతి ఒక్కరు కూడా కలుపుకుని పోయి పార్టీ ఐకమత్యం కోసం, పార్టీ బలోపేతం కోసం నిరంతరం కూడా కష్టపడి మనకు ప్రిస్టేజ్ తీసుకొని ప్రతి కార్యకర్తను కూడా ప్రతి ఒక్కరు కూడా మనస్ఫూర్తిగా పనిచేసి మన ప్రియతమ నేతని మరలా ఈ ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉందని సమయం మనం చేసుకుంటున్నాం.